Hi friends, good morning. ఈ వ్లాగ్ వచ్చి శుక్రవారం వ్లాగ్ అనమాట. పొద్దున్నే అలా ముగ్గేశాను. సో ఇంట్లోకి వచ్చి పూజ చేసుకున్నాను అనమాట, స్నానాలు అన్నీ చేసాక.
ఇదిగోండి వడపప్పు పానకం అయితే పెట్టాను. కొండ కూడా ఎక్కింది, దీపం కొండ కూడా ఎక్కేసింది అనమాట. సో ఇలా చేసుకున్నాను ఈరోజు.
సో ఆ పూజ అయిపోగానే నేను రోజు రామకోటి రాసుకుంటాను కదా, సో అది కాసేపు రాసాను అనమాట. శ్రీరామ శ్రీరామ అనుకుంటూ కొంచెం రాశాను. నేనైతే రోజు ఒక పేజీ మాత్రమే రాస్తున్నాను. అది ఫస్ట్ స్నానం చేసి పూజ చేసుకొని రామకోటి రాసిన తర్వాతనే నేను వంట, ఇంకా కార్యక్రమ, ఇంకా వంటలు, టిఫిన్ అవన్నీ చేస్తాను అనమాట. రామకోటి అయిపోయినాక ఇంకా నేను టిఫిన్ చేస్తున్నాను అనమాట. ఈరోజు టిఫిన్ వచ్చి దోశ, మామూలు చట్నీ, మామిడికాయ చట్నీ అనమాట. సో అదైతే తినేసి పాలు తాగేస్తాను. ఇంకా ఈరోజు వచ్చి క్యాబేజీ పప్పు చేస్తున్నాను. ఇది వచ్చి మధ్యాహ్నం పూట.
ఈరోజు క్యాబేజీ పప్పు ఈరోజు క్యాబేజీ పప్పు చేశాను. అయితే ఉడకబెట్టి ఉడకబెట్టాను పప్పును క్యాబేజీ. దీన్ని ఇప్పుడు నెదపాలి, నెదిపి తాలింపు పెట్టాలి. దీంట్లో ఏమేమి వేసానంటే క్యాబేజీ, కందిపప్పు, పచ్చిమిర్చి, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసి ఉడకబెట్టానమాట. చూసారా ఎంత ఉడికిందో. ఈ వాటర్ అన్ని తీసేసి మనం ఇప్పుడు రుబ్బుకోవాలి.
మొత్తం రుబ్బేస్తున్నాను. రుబ్బేసి తాలింపు పెట్టాలన్నమాట. సో గట్టిగా ఇది వచ్చి మధ్యాహ్నం అనమాట. పొద్దున్న టిఫిన్ సెక్షన్ అయిపోయింది కదా, నేను లెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తాను వంట చేయడము. అన్నం కూర చేస్తాను. ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అట్లా అవుతుంది అనమాట. మధ్యాహ్నము పొద్దున టిఫిన్ చేస్తారు కాబట్టి మధ్యాహ్నం ఇంకా అన్నం.
ఇదిగోండి మెత్తగా రుబ్బేశాను.
చూసారా, ఇంకొచ్చి ఇప్పుడు తాలింపు వేస్తున్నాను, పొయ్యి ముట్టించేస్తాను. కొంచెం నేను అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఎండుమిర్చిలు అవన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర ఆవాలు అవన్నీ చేశాను అనమాట. ఫస్ట్ ఆయిల్ పోసుకున్నాను. తర్వాత ఆయిల్ హీట్ అయినాక చూపాను కదా, ఎల్లుల్లిపాయలు వేసాను ఫస్ట్. తర్వాత కొత్తిమీర, కరివేపాకు, అది ఎండుమిర్చి, జీలకర్ర ఆవాలు మొత్తం వేసేసి బాగా తిప్పేసుకోవాలి.
పోపు అంతా వేగినాక తిరుగుమాతేసేసుకోవడమే. మనం రుబ్బు పెట్టుకున్నాం కదా క్యాబేజీ పప్పు, అది దాంట్లో ఉప్పు వేయలేదు. తర్వాత వేసాను అనమాట ఉప్పు, కొంచెం కారం, ఎండు పచ్చిమిరపకాయలు వేసిన కారం కూడా ఉంది, కాకపోతే ఇంకొంచెం ఎండు కారం వేసాను అనమాట. సో మళ్ళీ అన్నం వండాలి కదా, సో ఇది అయిపోవచ్చింది చూసారా, దగ్గరకు వస్తుందన్నమాట. అది ఆ పొయ్యి మీద ఇంకో పొయ్యి మీద షిఫ్ట్ చేసేసి ఇక అన్నం పెట్టేస్తున్నాను. రైస్ పెట్టేసాను అనమాట. అది అది ఉడుకుతూ ఉంటుంది, రైస్ కూడా అవుతూ ఉంటుంది అని చెప్పి ఇంకా అది చేశాను. ఈరోజైతే ఫుల్ డే వ్లాగ్ అనమాట. నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా చేసిన పనులన్నీ పెట్టాను ఫ్రెండ్స్. మీరు కానీ నా ఛానల్ కొత్తగా చూసినట్టయితే please subscribe my channel Rajini vlogs పల్లెటూరు అమ్మాయి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా అన్నం పొంగుకొచ్చేసింది, ఇంకా అన్నం పంపేసా. ఇంకా అన్నం పంపేశాను, నీరు దిగుతుంది పెట్టాను అనమాట. అక్కడ వచ్చి చూశాను కదా, పప్పు చూపిస్తున్నాను, దగ్గరకు అయ్యింది క్యాబేజీ పప్పు టుడే. అన్నం వేడి వేడిగా పప్పు, చెమటలు అయితే కారిపోతున్నాయి. ఇది వచ్చి సాయంత్రం పూట. ఇంకా అప్పుడు వచ్చి టైం ఫైవ్ థర్టీ అవుతున్నా కూడా ఎండ చూడండి ఎలా ఉందో. ఇంకా కొంచెం నీడగా ఉందని తోముకునే దగ్గర తోమాను. సాయంత్రం ఇల్లు వాకిలి ఊడ్చేసి తోముకున్నాను అనమాట. సో గిన్నెలన్నీ తోమేశాను. ఈ లోపల అమ్మాయి వస్తే మాట్లాడుతూ ఉన్నాను అనమాట. చూస్తాను నేను ఫ్రెండ్స్. మీరు కానీ నా ఛానల్ కొత్తగా చూసినైతే please subscribe my channel Rajini vlogs పల్లెటూరు అమ్మాయి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
వాళ్ళింటికి వాళ్ళింటికి వేశారు అని చెప్పింది.
ఎటు నుంచి ఆ మూల నుంచి ఏ మూలకి వేసారు?
అదిగో వాళ్ళ ఇంట్లోంచి అంట గేట్లోంచి ఇసిరేసారంట. పేపర్లు ఇసిరేస్తారు చూడు, అలా ఇసిరేసారంట. ఆ నేను చూస్తూనే ఉన్నాను, ఆ గేట్లోంచి వేసేసింది అని చెప్తున్నా లచ్చమ్మ.
వేసింది ఎవరు?
ఎవరో ఇద్దరు ఆడవాళ్ళు వచ్చారంట. ఎవరో ఆ ఇద్దరు ఆడవాళ్ళు.
ఒక గెట్ రెడీ విత్ మీ పెట్టావు కదా,
పెట్టలా.
ఒక్కటి కూడా అసలుకి.
దాంట్లో ఫుల్ వ్లాగ్లో పెట్టా. మూడు వందలు వచ్చింది, మూడు వందలు దొరుకుతుంది. కానీ ఇప్పుడిప్పుడే వస్తుంది, కొంచెం టైం పట్టింది. ఏం చేద్దాం, మన మొహం అందరూ మేకప్ వేసుకొని తీసేవాళ్ళకి వరకు వస్తారు. మన కొత్త డ్రెస్సులు వాళ్ళు వాళ్ళు
మనం షాప్ పెట్టుకోవాలి.
అదే వాళ్ళ షాప్ పెట్టుకోవాలి.
పెట్టుకో షాప్ పెట్టుకుంటావా?
పెట్టుకుంటా. నువ్వు కొంటావా? ఆహా, నువ్వు కొంటావా అంట.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ నైట్. ఈరోజు వచ్చి మామూలుగా ఇప్పుడు వచ్చి టైం నైన్ నైన్ కూడా కాలేదు, నైన్ అవర్స్ ఉందన్నమాట. అలా చెట్టు కింద అలా చెట్టు కింద పడుకున్నాను అనమాట. చాలా దూరం ఉంది, అక్కడెక్కడో ఉంది. కాసేపు ఒక టెన్ వరకు ఇక్కడ పడుకుని, ఎండలు అయితే చంపుతున్నాయండి. మీకు ఎలా ఉన్నాయో నాకైతే తెలియదు కానీ మాకైతే ఫుల్ ఎండలు, ఫుల్ ఎండలు అనమాట. చూసారా చెట్లు, ఇక్కడ వచ్చి రోడ్డు, కొంచెం గాలి వస్తుందని అలా పడుకున్నాను. ఒక అలా కొద్దిసేపు ఉండి నిద్ర వచ్చే వరకు ఇలా పడుకొని ఉంటే తర్వాత ఇంట్లోకి వెళ్ళి పడుకుంటాను. అసలు ఇంట్లో మా చూసారు కదా, రేకులు రేకులు అయ్యేసరికి పొద్దున్న ఎండకి సెగలు సెగలుగా వస్తున్నాయి అన్నమాట. ఇల్లంతా చాలా హీట్గా ఉంటుంది, ఫుల్గా వేడి. తలుపులు తీస్తే ఫ్యాన్ గాలి కూడా ఫుల్గా వేడి వస్తుంది. అందుకే అలా పడుకున్నా. గాలి ఇప్పుడే చెట్లు కొంచెం ఊగుతున్నాయి, అలా గాలి వచ్చిందని అలా మంచం మీద ఉన్నానన్నమాట. ఎందుకండి మా డాడీ అయితే లోపల పడుకుని ఉన్నాడు. ఒకసారి ఇప్పటికే రెండుసార్లు పిలిచాడు, నేనే కొద్దిగా సేపు ఆగి వస్తానని చెప్పాను. సో అలా చెట్టు కింద, వేప చెట్టు కింద అలా పడుకున్నాను అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కానీ నైట్ చూసినట్లయితే గుడ్ నైట్, బాయ్.